నర్మదా నదికి సంబంధించిన పుష్కరాలకు సంబంధించి కొన్ని వీడియోస్ చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ప్రతి వీడియోని వాచ్ చేయండి. నర్మదా నది పుష్కరాలు మనకి మే రెండో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు ఉంటాయి. దగ్గరలో ఉన్న నదికి వెళ్ళి స్నానం ఆచరించి దాని యొక్క పుణ్యఫలాన్ని ప్రతి ఒక్కళ్ళు పొందాలి అని మేము ఈ వీడియోస్ చేయడానికి ప్రధాన కారణం అది. ఇక నర్మదా నది యొక్క విశిష్టతను వివరించే వీడియోస్లో భాగంగా ఈరోజు ప్రజలు ఏమనుకుంటున్నారు, ఎందుకు నమ్మాలి అసలు నర్మదా నదిని అని క్వశ్చన్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ ఆన్సర్గా ఈ వీడియో చేయబోతున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వాచ్ చేయండి. నమస్కారం.
హ్మ్.
సో నర్మదా నది అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది శివుడు.
శివుడు.
ఎందుకంటే అక్కడే లింగాలు దొరుకుతాయని కొంత కొంతలో కొంత నాలాంటి వాళ్ళకే అవగాహన ఉంది అంటే అందరికీ ఉండొచ్చని అనుకుంటున్నాను నేను.
హ్మ్. అవును.
సో లింగాల ఉద్భవం అనేది అక్కడ జరుగుతుంది, లింగాలు అక్కడ దొరుకుతాయని కొంతమందికి తెలుసు. కాకపోతే ప్రజలు దేని ప్రాతిపదికన అసలు నర్మదా నదిని నమ్మాలి, నమ్మకానికి అసలు ఏమిటి ప్రాతిపదిక అంటే ఇదే చెప్తారా, ఇంకా ఏమైనా వేరే విషయాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి.
తప్పకుండా అమ్మా. నర్మదా నదిని ఇక్కడ నమ్మకం కాదు. నర్మదా నదిని ఆహ్, అసలు ప్రజలు ఏ ఏ ర ఏ రూపంలో చూస్తారు అంటే నర్మదా నదిని శివుడి రూపంలో చూస్తారు.
ఓకే.
నర్మదా నదిని శివుడి రూపంలో చూస్తారు. అది బుర్బూజా ప్రాంతం నుంచి ఆ మ మధ్యప్రదేశ్, గుజరాత్ సరౌండింగ్స్‌లో ప్రవహిస్తూ ఉంటుంది.
ప్రవహిస్తుంది సో ఇది ఎక్కడ ప్రవహిస్తుంది అనేది కూడా క్లియర్ గా చెప్తున్నారు.
<chuckles>
తప్పకుండా వాచ్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. చెప్పండి అమ్మా.
తర్వాత ఇక్కడ ఈ వింధ్యా సాత్పురా పర్వతాల నుంచి భూమికి పన్నెండు వందల అరవై కిలోమీటర్ల ఎత్తులో వింధ్యా సాత్పురా పర్వతాల నుంచి ప్రవహిస్తూ అతి పెద్ద నదులైన ఆహ్, నర్మదాతో పాటు సహంగా కలిసేది, తనతో పాటు కలిసేది రు- ఇంకోటి తపతీ నది. ఈ రెండు మాత్రమే ఈ ప్రాంతాల్లో, నర్మదా, తపతి ఈ రెండు ప్రాం ఈ రెండు నదులు మాత్రమే ఈ ప్రాంతాల్లో ప్రవహిస్తూ ఉంటాయి.
ఓకే.
అయితే ఈ నర్మదా ఈ పరివాహక ప్రాంతాల్లో అసలు నర్మదా నదిని మనం చేరడము చాలా కష్టమైన పని. ఎందువల్ల అంటే ఆహ్, చాలా అందంగా కూడా ఉంటుంది ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో. అక్కడ ఏంటంటే దేవదారు, ఆహ్, నెక్స్ట్ చందనము, ఇలాగా కొన్ని కొన్ని చెట్లతో చాలా దట్టమైన అడవిగా ఉంటుంది.
ఓకే.
పగలపూట చూడ్డానికి మాత్రం చాలా భయంకరంగా ఉంటుంది. కానీ రాత్రిపూట చూస్తే కనుక మనసు చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
రాత్రిపూట అడవిని చూస్తే ఆహ్లాదకరంగా ఉంటుంది.
<laughs> పగలపూట అదే అది నర్మదా యొక్క విశిష్టత అదే అన్నమాట.
ఇదే విచిత్రం అసలు ముందు.
పగలపూట మాత్రం చెట్లతో దట్టంగా అసలు కాకుల దూరాన్ని కారడవి అంటాం కదా, అలాగా ఇది కనపడుతూ ఉంటుంది. అయితే ఈ నర్మదా ఆహ్, ఈ ప్రాంతంలో దీనికి ఒక చిన్న ఒక అసలు నర్మదా నది చుట్టుపక్కల ప్రజలు ఎందుకు నర్మదాకి అంత విశిష్టత ఇస్తారు అంటే దాని ప్రాముఖ్యత ఎందువల్ల అంటే అక్కడ నర్మదా నదికి నర్మదా మాత అని కొలుస్తూ ఉంటారు.
అంత విశిష్టత.
మాఘ శుక్ల ఆహ్, పాడ్యమి నాడు పౌర్ణమి ప ప ఘడియలు వెళ్ళిపోయి పాడ్యమి వచ్చేటప్పటికి అక్కడ ప్రజలందరూ కలిసి ఒక జాతరలాగా చేసుకుంటారు. ప్రత్యేకంగా ఆ రోజు మాత్రమే నర్మదామాత గుడి కట్టి ఈ ఈ ప నర్మదామాత తీరం ఒడ్డున ఈ జాతరగా చేసుకుంటారు. దానికోసం ఏం చేస్తారంటే ముందు రోజు నా ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు, అంటే ఇది నర్మదా నది అమరకంటకు మూడు జిల్లాలకి కూడలి, కూడలి అంటే సెంటర్ అన్నమాట అది.
ఓకే.
ఈ మూడు జిల్లాల నుంచి ప్రజలందరూ ముందు రోజు రాత్రే వచ్చేసి అక్కడ వంటలవి చేసుకుంటూ అక్కడే నిద్ర చేసి ఆ ఆ నర్మదా నదిలో స్నానం చేసి ఈ తీర్థాన్ని ఈ ప్రసాదాన్నిగా తీసుకుంటే కనుక శివుడి తాలూకా అనుగ్రహం కలుగుతుంది అని అక్కడ ప్రజల నమ్మకం.
ఓకే.
ఆ నమ్మకమే కాదు, అది వాళ్ళ నమ్మకం కూడా, వాస్తవం కూడా.
వాస్తవం కూడా.
అయితే మరొకటి ఏంటంటే ఈ నర్మదామాత గుడికి ఆనుకొని పార్వతీదేవి గుడి, తర్వాత శివుడి గుడి, ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నాయి.
ఓకే.
అయితే ఇది మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆధ్యాత్మిక పరంగా. కానీ ఒక వెయ్యి నలభై ప్ల నలభై పదకొండు ఇరవై రెండు అంటే ఒక వెయ్యి ఇరవై రెండు క్రీస్తు శకం కాలంలో ఆ చేది కుటుంబానికి చేది వంశస్థుడైన రాజు దీన్ని నిర్మించాడు అని ఒక చారిత్రాత్మక కథ అన్నమాట.
కథనం.
అయితే ఆ గుడిలో ఒక విశిష్టత ఉంది. అదేంటంటే ఆ రాతితో చెక్కబడిన ఏనుగు ఒకటి ఉంటుంది. ఆ ఏనుగు ఒక మీటర్ ఎత్తే ఉంటుంది. ఆ ఆ ఏనుగు కింద నుంచి వెళ్ళగలిగి ఇక్కడ నుంచి అటువైపు కనుక చేరగలిగితే తమ కోరికలు తీరుతాయని, తర్వాత పూర్వజన్మ కర్మలు తొలగుతాయి అని, ఆ తర్వాత వాళ్ళకి అంటే పితృదోషాలు అలాంటివి అంటారు కదా, అవన్నీ పోతాయి అని ప్రజలు ఏం చేస్తారంటే ప్రత్యేకంగా ఆ రోజు మాత్రమే మా మాఘ శుక్ల పాడ్యమి రోజు మాత్రమే వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్నంతా ఈ పనులు పూజ చేసేసుకుని ఏనుగు కింద దగ్గర నుంచి వెళ్ళాలి అని మామూలు చిన్న సామాన్య సన్నగా ఉన్న వాళ్ళు మామూలు ప్రజలు వెళ్ళిపోతూ ఉంటారు.
వెళ్ళిపోతారు.
కానీ ఈ లావుగా ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎత్తు చూస్తే తక్కువ, అటువైపుకు వెళ్ళాలి. ఎలా వెళ్తారు అంటే ఇదే మరి అక్కడ భగవంతుడి తాలూకా విచిత్రము. ముందు వాళ్ళ తలని పంపించేస్తారు, తర్వాత చేతుల్ని పంపిస్తారు, ఆ తర్వాత మొత్తం పూర్తి శరీరం అటువైపుకు వెళుతుంది.
వెళ్తుందమ్మా అలా అసలు?
వెళ్తుంది.
అంటే నేను చూడలేదు ఇంతవరకు కాబట్టి.
ఆ వెళ్తుంది.
ఓకే.
దీనికి ఒక చిన్న ఇది చెప్తాను. మనం ఏమనుకుంటాము, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న నిజంగా అవుతుందా అని.
అవుతుందా అనిపిస్తుంది కదా, అంటే భారీ విగ్రహం ఉన్న వాళ్ళకి సాధ్యమవుతుందా అన్న డౌట్ వస్తుంది.
అవుతుంది, వస్తుంది కదా. దానికి చిన్న ఒక ఇది చెప్తాను, ఉపమానం చెప్తానమ్మా.
తల్లి గర్భంలో, తల్లి గర్భం ఎంత ఉంటుంది?
హ్మ్.
ఇంత చిన్న గర్భం కదా!
హ్మ్.
కానీ అందులో ఒక బరువైన శిశువు ఒకడుండొచ్చు, ఇద్దరుండొచ్చు, కొంతమందికి అబ్నార్మల్ ముగ్గురు నలుగురు కూడా ఉన్నవాళ్ళు ఉన్నారు కదా.
ఇద్దరుండొచ్చు. అవును. చాలా మనం చూసాము. హ్మ్.
మరి ఆ చిన్న ద్వారం నుంచి ఇంత పెద్ద శిశువు ఎలా వస్తున్నాడు రా?
హ్మ్.
భగవంతుడి విచిత్రమే కదా అది.
అవును.
అలాగే ఇక్కడ కూడా అంత చిన్న ద్వారంలోంచి ఇంత పెద్ద భారీ శరీరం వాళ్ళు కూడా ఇటుపక్క నుంచి అటుపక్కకి వెళ్తారు.
ఓకే.
అది వాళ్ళ నమ్మకం అనుకోండి, లేదా భగవంతుడి మహిమ అనుకోండి, ఏదైనా కానీ ఇది మాత్రం వాస్తవం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకొంచెం ముందుకు వెళ్తే ఒక గుర్రం మీద, అంటే ఈ రెండు విగ్రహాలు ఆ నర్మదా మాత గుడికి ఆ విశిష్టత ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. ఇంకొక కొంచెం ముందుకు వెళ్తే గుర్రం మీద ఒక ఆడ స్త్రీ ఏమ ఒక ఆడామె ఉంటుంది. ఆ కానీ ఆమెకి తలభాగం లేదు.
ఓకే.
ఎందువల్ల లేదు అంటే మనకి తెలిసి అంటే క్రీస్తు శకము ఒక వెయ్యి ఇరవై రెండు ఇరవై నాలుగు నుంచి పదకొండు వందల ఇరవై రెండు ఈ మధ్య కాలంలో అంటే చారిత్రాత్మకంగా చూస్తే ఔరంగజేబు మనకి యుద్ధం చేసే క్రమంలో ఆమె తల తీసేశాడు అని ఒక చరిత్ర చెప్తోంది.
చెప్తుంది. ఓకే.
ఇప్పటికీ కూడా ఆ స్త్రీకి తలభాగం లేదు.
హ్మ్.
ఇది అక్కడ తాలూకా విశిష్టత అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు పురూర చక్రవర్తి దగ్గరికి వెళ్ళిపోతే ఆయన ఏం చేశాడు, నర్మదా నదిని పంపించాడు. పంపించిన తర్వాత ఆ నర్మదని అమరకంటక్ అనే వింధ్య పర్వతం తాలూకా కొడుకు కుమారుడు ఆపాడు. ఆపిన తర్వాత నర్మదాదేవి తల్లి మన భూమి మీదకి వచ్చింది. అప్పుడు పురూర చక్రవర్తి ఏం చేస్తాడంటే, ఆయన వంద మందిని చంపాడు కదా, చంపి ఒక గుహలో పెట్టాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ నర్మదా నది నీళ్లు తీసుకెళ్ళి వారి మీద ప్రోక్షణ చేసి తను అమరుడయ్యాడు, మోక్షప్రాప్తిని సంపాదించాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే దీన్ని బట్టి నర్మదా నర్మదా నది వల్ల మోక్షప్రాప్తి సిద్ధిస్తుంది, పితృదేవతలకి మోక్షం కలుగుతుంది అని.
రైట్. సో చాలా అంటే చాలా ముఖ్యమైన విషయం తెలుసుకున్నాం. దాంట్లో స్నానం ఆచరించటం వలన లేదా దాన్ని టచ్ చేయటం వలన, అసలు ఏది కాకపోయినా తలుచుకోవటం వలన ఎంతటి పుణ్యం దక్కుతుంది అన్న విషయం తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో. దాని యొక్క చరిత్ర ఏమిటి, దాని విశిష్టత ఏమిటి, అసలు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రవహిస్తుంది, ప్రజలు ఎందుకు నమ్మాలి నర్మదా నదిని, విషయాలన్నీ వీడియోలో చాలా చక్కగా వివరించారు రఘుప్రియ గారు. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా తప్పకుండా మీరు రఘుప్రియ గారిని కలవాలి అని మీరు అనుకుంటే, లేదా ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకేమైనా చూడాలి అనుకుంటే అవి కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.